ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్భగవద్గీత 9వ అధ్యాయంలోని 2వ శ్లోకం గురించి ఈరోజు తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకంలో తెలిపినటువంటి ముఖ్య విషయాలలో విద్యలలోకెల్లా శ్రేష్టమైనది, అతి రహస్యమైనది బ్రహ్మ విద్యని, అది అసూయాది దుర్గుణము లేని వారికి బోధింపబడునని, ఆ బ్రహ్మ విద్యకు పొందటానికి హృదయ శుద్ధి, అసూయాది దుర్గుణరాహిత్యం ఉండాలని, మనుషుడు కడతేరాలంటే జ్ఞానమును విజ్ఞానము తెలుసుకోవాలని, దాన్ని తెలుసుకుంటే జీవుడు జనన మరణాది అశోభం విముక్తుడు కావుతాడని చెప్పారు. అయితే ఈ సంసారము అశోభరూపమైనదని, దాన్ని తప్పించుకోవాలంటే అనుభవపూర్వకము బ్రహ్మజ్ఞానం పొందట ఏ మార్గమని తెలిపారు. అయితే ఈరోజు తెలుసుకుపోయేటువంటి రెండో శ్లోకములో అట్టి బ్రహ్మజ్ఞానము సంస్తుతించుతున్నారు. రాజవిద్యా రాజగుహ్యం పవిత్రమిదముత్తమం ప్రత్యక్షావగమం ధర్మ్యం సుసుఖం కర్తుమవ్యయం. ఇదం ఈ బ్రహ్మజ్ఞానమును రాజవిద్య విద్యలలోకెల్లా శ్రేష్టమైనదియు, రాజగుహ్యం రహస్యములోకెల్లా అతి రహస్యమైనదియు, ఉత్తమం సర్వోత్కృష్టమైనదియు, పవిత్రం పవిత్రమైనదియు, ప్రత్యక్షావగమం ప్రత్యక్షముగా తెలియ తగినదియు, ధర్మ్యం ధర్మయుక్తమైనదియు, కర్తుం అనుష్ఠించుటకు సుసుఖం మిక్కిలి సులభమైనదియు, అవ్యయం నాశము లేనిదియు అయి ఉన్నది. ఈ బ్రహ్మజ్ఞానము విద్యలలోకెల్లా శ్రేష్టమైనదియు, రహస్యముల్లోకెల్లా అతి రహస్యమైనదియు, సర్వోత్కృష్టమైనదియు, పవిత్రమైనదియు, ప్రత్యక్షముగా తెలియదగినదియు, ధర్మయుక్తమైనదియు, అనుష్ఠించుటకు మిగులు సులభమైనదియు, నాశరహితమైనది అయి ఉన్నది. ఈ అధ్యాయంలో చెప్పబోయేటువంటి బ్రహ్మజ్ఞానం ఎటువంటిదో, దాని మహిమ ఏమిటో ఈ శ్లోకములో వివరింపబడుతున్నది. సాయిరామ్.
జై శ్రీకృష్ణ. ఈ ఛానల్ సంబంధించిన పూర్తి వివరణ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. జై శ్రీకృష్ణ.
ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.